ముందే ఉండాలి మన జీవితంలో? విశ్వాసం ఉండాలి. రెండోది ఏమి ఉండాలి చెప్పండి? ప్రేమ ఉండాలి. మూడోది ఏమి ఉండాలి చెప్పండి? నిరీక్షణ ఉండాలన్నమాట అండి. మీకు సంగతి చెప్పమంటారా? విశ్వాసం ఎక్కడ ఉంటుందో అక్కడ నిరీక్షణ ఉంటుంది. మీకు సంగతి చెప్తా. నిరీక్షణ అనేది భౌతికపరమైన నిరీక్షణ, పరలోక సంబంధమైన నిరీక్షణ, రెండు భౌతికపరమైనది. అబ్రహాంకి బిడ్డలు లేరు, కానీ ఏం చేశాడు ఆయన? ఎంతకాలం నిరీక్షణ కలిగి ఉన్నాడు? 25 సంవత్సరాల పాటు నిరీక్షణ కలిగి ఉన్నాడు. కానీ మన నిరీక్షణలో మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి, రోమాపత్రికకు రండి. మన నిరీక్షణ కూడా మూడు రకాలు. రోమాపత్రికలోకి రండి ఒకసారి. రోమాపత్రిక 5వ అధ్యాయంలోకి రండి. 5వ అధ్యాయంకి వచ్చినారా? వస్తే 2వ వచనం చదవండి ఒకసారి. 5:2, రోమా 5:2.
మరియు ఆయన
మరియు ఆయన ద్వారా
ఆయన ద్వారా
ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము కలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను
మన విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచియుండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి.
నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము.
అతిశయపడుతుంది.
5వ వచనం కూడా స్టార్టింగ్ చదవండి, నేను దాన్ని
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
ఇక్కడ గమనించండి. అంటే ఇక్కడ గమనించండి, సిగ్గు పరచని నిరీక్షణ. మీకు సంగతి చెప్తా, దేవుడి మీద విశ్వాసం కలిగి ఏ విషయంలో మీరు ప్రార్థన చేసినా, ఏ విషయంలో నిరీక్షణ కలిగి ఉన్నా, బిడ్డల పెళ్ళిళ్ళు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, జీవితంలో స్థిరత్వం కావచ్చు, సమస్యల విడుదల కావచ్చు, అబ్రహాములాగా ఒక అద్భుతం కోసం కావచ్చు, what ever it is, దేవుని కొరకు ఏ విషయంలోనైతే మీరు నిరీక్షణ కలిగి జీవిస్తారో ఆ నిరీక్షణ ఎప్పుడూ కూడా మిమ్మల్ని సిగ్గుపరచదు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. సిగ్గుపరచని నిరీక్షణ. ఏ నిరీక్షణ? సిగ్గు పరచనటువంటి నిరీక్షణ. తర్వాత అక్కడే ఒక మాట అంటాడు అనమాట అండి, దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ. ఏ నిరీక్షణ అని చెప్పండి? మహిమను గూర్చిన shameless hope. First one. Second one, hope of glory, glorious hope. మహిమను గూర్చిన నిరీక్షణ. మీకు సంగతి చెప్తాను. ఇప్పుడు చెల్లె చాలా క్షీణించి చాలా ఆరోగ్యరీత్యా అనేక సమస్యలను ఎదుర్కొని ఆమె ప్రభువునందు నిద్రించారు. కానీ ఆ మన్నైన శరీరం ఏమైపోతుంది చెప్పండి? మట్టికి వెళ్ళిపోతుంది. కొరింథీ పత్రికలోకి రండి, ఆ మాట చూపిస్తాను నేను మీకు. కొన్ని వాక్యంలో నుంచి చూస్తే మంచిగా ఉంటుంది. కొరింథీ పత్రిక 15వ అధ్యాయంలోకి రండి ఒకసారి.
ఏ కొరింథీ?
మొదటి కొరింథీ తల్లి 42వ వచనం.
మృతుల పునరుద్ధానమును అలాగే
మృతుల పునరుద్ధానమును అలాగే
శరీరము క్షయమైనదిగా
శరీరము
శరీరము క్షయమైనదిగా విత్తబడి
ఎత్తబడి అక్షయమైనదిగా
అక్షయమైనదిగా లేపబడు,
అక్షయమైనదిగా లేపబడును,
లేపబడును.
ఘనహీనమైనది విత్తబడి మహిమ గలదిగా
ఘనహీనమైనదిగా విత్తబడి
మహిమ
లేపబడు, బలహీనమైనది విత్తబడి బలమైనదిగా లేపబడు.
మహిమ గలదిగా లేపబడును, బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును.
లేపబడు.
ఓకే, ఇక్కడ ఏముందంటే శరీరము ఏముంది? ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడును.
లేపబడును.
మీకు సంగతి చెప్తాను. యేసు ప్రభు వారు మరణించాడు, సమాధి చేయబడ్డాడు. కానీ ఆయన ఏ శరీరంతో లేచాడు చెప్పండి? ఆయన మహిమ శరీరంతో లేచాడు, మహిమ శరీరంతో లేచాడు. ఆయన ఎంతో సుందరుడు, 10,000 మందిలో శ్రేష్ఠుడు. అలాంటి మహిమాయుక్తమైన శరీరంతో, మహిమాయుక్తమైన దేహంతో లేచాడు. ఒక రోజున మన నిరీక్షణ తెలుసా, విజయరాణిని అత్యంత సుందరమైనటువంటి స్థితిలో, అత్యంత మహిమాయుక్తమైన స్థితిలో, అచ్చంగా క్రీస్తుని పోలిన రూపంలో ఆమెను మనం చూడబోతున్నాం అనమాట అండి. ఒకసారి యోహాను పత్రికలో ఒక మాట ఉందన్నమాట అండి. యోహాను రాసిన మొదటి పత్రికలో కూడా ఒక మాట ఉందన్నమాట. అదే యోహాను రాసిన మొదటి పత్రిక 3:2 ఒక మాట ఉంది.
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము.
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము.
మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు.
మనకి ఏమవుదుమో ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయన చూతము కనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము.
కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉందమని ఎరుగుదుము.
ఇప్పుడు చెప్పండి ఏముందంట? ఆయనను కాబట్టి ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతివాడు. మీకు ఒక సంగతి చెప్తాను, మనం ఏమవుతామంటే ఆయనను పోలియుందుము.
పోలి ఉందుము.
ఇప్పుడు ఆయన ఏ రూపంలో ఉన్నాడు? మహిమ రూపంలో ఉన్నాడు. మీకు సంగతి చెప్తా అమ్మా, చెల్లి విజయరాణి అయితే మనకంటే ముందు వెళ్ళిపోయింది. కానీ మృతుల పునరుత్థానం అప్పుడు ఆమె మహిమను ధరించుకుని మహిమ శరీరంతో మనం చూస్తాం. అలాగనే ఒకవేళ మన తరంలోనే ప్రభు వారు వచ్చేసాడు అనుకోండి మధ్యాకాశానికి, అప్పుడు మనందరం ఏమవుతాం చెప్పాలి? ఎత్తబడతాం. ఎలా ఎత్తబడతాం? ఇలా ఎగురుతామా? ఎగిరిన కింద పడతాం. మొన్న ఒక ఆమె ఇట్టాగందంట, అయ్యా రాకడొస్తే కానీ నా పట్టు చీరలను తీసుకెళ్ళవచ్చు అందంట. ఈ పట్టు చీరలతో నగలతో ఎత్తబడం, మహిమ శరీరంతో ఎత్తబడతాం. ఆచ్చంగా మనము ప్రభువుని పోలి ఉంటాం. మీకు విషయం తెలుసా? ఆదాము గారిది ఏ పోలిక? సృష్టించబడినప్పుడు దేవుని పోలికే, కానీ పాపం చేసి దౌర్భాగ్యుడు పోగొట్టుకున్నాడు ఆయన. ఆదాము పాపం వల్ల ఆదాము కోల్పోయిన మహిమ క్రీస్తు కృప వల్ల మళ్ళా మనం పొందుకుంటున్నాం. కాబట్టి మనందరికీ మహిమను గూర్చి నిరీక్షణ ఉంది. హల్లెలూయా. ఒకవేళ మనం వెళ్ళిపోయినా ప్రభువారు వచ్చినా ఏమి ఉంది మనం చెప్పండి? మహిమను గూర్చిన నిరీక్షణ, సిగ్గుపరచని నిరీక్షణ.
నిరీక్షణ.
రెండోది మహిమను గూర్చిన వన్ డే నిరీక్షణ ఏమిటంటే విజయరాణిని మహిమ శరీరంతో మహిమ రాజ్యంలో మనం చూస్తాం. హల్లెలూయా.
హోప్ ఆఫ్ గ్లోరీ లేదా glorious hope. And this is my final word. తెస్సలోని పత్రికలు రెండు ఒకసారి క్లోజ్ చేసేస్తాను. తెస్సలోని రాసిన పత్రిక, తెస్సలోని రాసిన పత్రికలో ఇక్కడ రెండో తెస్సలోనికి పత్రికలో రెండు ఒకసారి 17వ వచనం చదవండి అన్న. 16, 17.
రెండో తెస్సలోనిక.
రెండో తెస్సలోనిక 2:16, 17.
మన ప్రభు అయిన యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు
మన ప్రభు యేసుక్రీస్తును మనను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణ శుభ నిరీక్షణ అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడు మీ హృదయం ఆదరించి ప్రతి సత్కార్యమును ప్రతి సద్వాక్యమునందును మిమ్మను మీ కుటుంబాన్ని స్థిరపరచునుగాక, మీ బిడ్డలు స్థిరపరచునుగాక.
శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడు మీ హృదయమును ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమునందును మిమ్మును స్థిరపరచునుగాక.
ఇక్కడ ఏమంటాడు? ఏ నిరీక్షణ అంటే ఇది శుభ నిరీక్షణ. ఏ నిరీక్షణ చెప్పండి? Good hope, good hope, good hope, good hope, శుభ నిరీక్షణ. మీకు సంగతి చెప్పమంటారా? దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలకి ఎప్పుడు కూడా మీకు విషయం తెలుసా? ఈ మాట చెప్పనా విజయకుమార్ అని చెప్పమంటారు విత్ your kind permission. కొన్ని సినిమాలు చూస్తాం మనం. పాస్టర్ గారు కూడా చెప్తున్నాడు అనుకుంటా, పద్మకి వెళ్ళి వందనాలు చెప్పదాము. ఇప్పుడు ప్రేమాభిషేకం లాంటివి ఈ సినిమాలకి లాస్ట్లో ఏం పడుతుంది?
శుభం.
సరిగ్గా చెప్పు. హీరో చచ్చిపోతే ఏమవుతుంది చివరిలో? హీరో చచ్చిపోయిన సినిమాలో చివరిలో ఏం పడుతుందండి రాజు గారు? హీరో చచ్చిపోయిన సినిమాలో లాస్ట్ the end అని పడుతుంది.
అదే ఇంకా కథలో నేను
ప్రేమాభిషేకంలోకి వెళ్ళిపోయాడు ఆయన.
అయిపోయినట్లే.
ఇప్పుడు హీరో చనిపోయాడు అనుకోండి, కొన్ని సినిమాలు ఏముంటుంది? The end అని పడుతుంది. ఏమని పడుతుంది చెప్పండి?
ఎండ్.
The end అని పడుతుంది, the end అని పడుతుంది. కానీ విషాదం కాకోకుండా లాస్ట్లో ఒక డ్యూయట్తోనో ఒక మంచి చక్కగా హ్యాపీ ఫీలింగ్తో పడింది అనుకో, దానికి ఏమొస్తాడు?
శుభం.
కాబట్టి విజయరాణి జీవితం ఎండ్ కాదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. This is not an end. ఇది శుభప్రదమైన నిరీక్షణ ఉంది, కంటిన్యూ అవుద్ది లైఫ్. స్తోత్రం. సో ఈరోజు తన జీవితంలో ఎండ్ కాదు. There is life after death, that is our hope. ఈ నిరీక్షణ శుభప్రదమైన నిరీక్షణ. మరణం యేసుప్రభు వారు చనిపోయినాక అందరూ ఎండనేసేసుకున్నారు. అందరూ కూడా బద్దలు చేసుకుంటూ మూడో దినాన పునరుత్థానుడిగా లేచి చూపించాడు. శుభం, అది శుభప్రదమైన నిరీక్షణ. సో చెల్లె మరణాన్ని కూడా మహాదేవుడు క్రీస్తు వారు శుభప్రదమైన నిరీక్షణగా మార్చేశాడు. మీకు శుభం కలుగును గాక. ఆ శుభకరమైన నిరీక్షణలో పాలుభాగస్తులైన వరకు ప్రభు మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మనవణ్ణి ఆదరించి స్థిరపరచును గాక. అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి.